హలో ఎవ్రీవన్, ఈ మధ్యకాలంలో ఈ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. వాళ్ళకి ప్రాబ్లం ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. లేడీస్ అయితే చెప్పడానికి కూడా చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటారు. సిమ్టమ్స్ చాలా దగ్గరగా అనిపిస్తాయి, కానీ ఈ మూడు ప్రాబ్లమ్స్ చాలా వేరు వేరు. అవే piles, fissure, fistula. This is doctor Priyanka, B H M S M D, speciality in piles, fissure, fistula, consultant doctor at Basil's homeo hospital. ముందుగా మనం చెప్పుకునేది పైల్స్. పైల్స్ అంటే మనకి మోషన్ వెళ్ళే దగ్గర రక్తనాళాలు వాపు రావడం. సింపుల్గా చెప్పాలంటే మన కాళ్ళ దగ్గర వ్యారికోస్ వెయిన్స్ ఎలాగో మనకు పైల్స్ అనేది కూడా అలాగే. దీని యొక్క కారణాలు ఎక్కువగా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళని ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు స్ట్రెయిన్ అయ్యే వాళ్ళలోని, ప్రెగ్నెన్సీ కండిషన్ వాళ్ళలోని, అలాగే ఎక్కువసేపు కూర్చునే వాళ్ళలోని, అంటే ట్యాక్సీ డ్రైవర్స్, ట్రక్ డ్రైవర్స్ ఇలాంటి వాళ్ళలోని కనిపిస్తుంది. అలాగే ఎక్కువగా బరువులు ఎత్తే వాళ్ళలోని మనకి పైల్స్ అనేవి ఎక్కువ వస్తుంటాయి. దీని యొక్క లక్షణాలు చూసుకుంటే బ్లీడింగ్ అనేది మనకు మెయిన్ సిమ్టమ్ కనిపిస్తుంది. అది కూడా మోషన్కి వెళ్ళిన తర్వాత మాత్రమే మనకి ఫ్రెష్ బ్లీడింగ్ అనేది కనిపిస్తుంది. అండ్ పైల్స్ అనేవి బయటకు వచ్చి ఆటోమేటిక్ వెళ్ళిపోవడం, అండ్ పైల్స్ అనేవి బయటకు వచ్చిన తర్వాత చేతితో లోపలికి నెడితేనే లోపలికి వెళ్ళడం, అండ్ పైల్స్ ఒకవేళ బయటకు వచ్చిన తర్వాత లోపలికి పెట్టినా బయటకు వచ్చేస్తూ ఉండడం. కొంతమందికి పైల్స్ అనేవి బయటకు మాత్రమే ఉంటాయి. మనకి ఈ లక్షణాలు అనేవి చాలా ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ చెప్పుకునేది ఫిషర్. ఫిషర్ అంటే మనకి ఆ మోషన్కి వెళ్ళే దగ్గర చర్మం అనేది కట్ అయిపోవడం. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మోషన్ అనేది గట్టిగా వెళ్ళడం. లక్షణాలకు చూసుకుంటే మనకి ఆ మోషన్కి వెళ్ళే దగ్గర వెళ్తున్నప్పుడు కానీ వెళ్ళిన తర్వాత కానీ పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. కొంతమందిలో గంట నుంచి ఇరవై నాలుగు గంటల వరకు పెయిన్ అనేది అలాగే ఉంటూ ఉంటుంది. దీనివల్ల వీరు సరిగ్గా కూర్చోలేకపోవడం, చాలా చికాగ్గా ఉండడం, ఇరిటేషన్గా అయిపోతూ ఉండడం, ఇలాంటి లక్షణాలు కూడా మనం చూసుకోవచ్చు. కొంతమందిలో అయితే మోషన్కి వెళ్తున్నప్పుడు బ్లీడింగ్ కూడా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం చెప్పుకునేది ఫిస్టులా. ఫిస్టులా అంటే మనకి మోషన్కి వెళ్ళే రంధ్రం నుంచి మన బయట చర్మానికి ఒక అబ్నార్మల్ ట్రాక్ అనేది ఓపెనింగ్ అనేది ఉంటుంది. అంటే అది రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్ కావచ్చు, అలాగే మోషన్కి వెళ్ళే వెనక భాగం అయినా కావచ్చు. దీని యొక్క ప్రధానమైన కారణం ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల ఈ ప్రాబ్లం అనేది మనకు స్టార్ట్ అవుతుంది. దీని యొక్క లక్షణాలు చూసుకుంటే వాళ్ళకి ఎస్పెషల్గా పస్ అనేది మనకి చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది. అది ఓపెనింగ్ ఏ సైడ్ ఉంటే ఆ సైడ్కి, లేదా కొంతమందికి మోషన్కి వెళ్ళే దగ్గరే మనకి మోషన్తో పాటు మధ్య మధ్యలో రక్తం కానీ లేదంటే చీము కానీ పడుతూ ఉంటుంది. అండ్ కూర్చోవడం చాలా ఇబ్బందిగా అనిపించడం, పెయిన్ అనేది అనిపించటం, ఈ లక్షణాలు మనం వాళ్ళలో చూస్తాం. ఈ మూడు సమస్యలు చూసుకుంటే వాటి యొక్క లక్షణాలు చాలా దగ్గరగా ఉంటాయి, కానీ సమస్యలు మాత్రం వేరు వేరు. మనం వీటిని డిఫరెన్స్ ఎలా చేయాలంటే, మనకి పైల్స్లో ఎక్కువగా బ్లీడింగ్, అది కూడా మోషన్కి వెళ్ళినప్పుడు మాత్రమే కనిపిస్తుంది. పెయిన్ అనేది తక్కువగా ఉంటుంది, చీము అనేది ఉండదు. అలాగే ఫిషర్లో చూసుకుంటే పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. ఒకవేళ బ్లీడింగ్ పడితే అది మోషన్తో పాటు మాత్రమే పడుతుంది, చీము అనేది కూడా తక్కువగా ఉంటుంది. అలాగే ఫిస్టులో చూసుకుంటే చీము అనేది చాలా ప్రధానంగా ఉంటుంది, పెయిన్, బ్లీడింగ్ ఇలాంటివి చాలా తక్కువ కనిపిస్తుంటాయి. పైల్స్ ఫిషర్లో మనకి డైట్ అండ్ మేనేజ్మెంట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే మనకి డైట్ అండ్ మేనేజ్మెంట్తో చాలా వరకు రికవరీ అనేది దొరుకుతుంది. బట్ ఫిస్టులలోని ఖచ్చితంగా మనకు మెడిసిన్తో పాటు మేనేజ్మెంట్ అనేది చాలా అవసరం. Diet and management, fibre food ఎక్కువగా ఉండేలా చూసుకోవడం, water daily two to three litres తీసుకోవడం, రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ లాంటివి చేయడం, స్లీప్ రెగ్యులర్గా మెయింటైన్ చేయడం, అలాగే స్ట్రెస్ని అవాయిడ్ చేయడం, అండ్ మరీ ముఖ్యంగా మనకి సిట్జ్ బాత్ అంటే ఒక లార్జ్ బేసిన్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకొని పొద్దున్న సాయంత్రం యానస్ రీజన్ టచ్ అయ్యేలాగా కూర్చోవడం. దానివల్ల మీకు చాలా వరకు పెయిన్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో మీరు కనుక ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటే, చెప్పడానికి ఇంకా షైగా ఫీల్ అవుతుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్తో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మా మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయబడతాయి. మా దగ్గర వచ్చిన ప్రతి కేసుని మేము ప్రాపర్ కేస్ టేకింగ్ తీసుకొని ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ ఏఏ యూజ్ చేసి యూరోపియన్ సాఫ్ట్వేర్తో రిప్రజెంటేషన్ చేసి proper diagnosis, correct medicine, suitable potencies మా పేషెంట్కి మేము అందజేస్తాము. అండ్ మేము వాడే మెడిసిన్స్ అన్నీ కూడా జర్మన్ నుంచి తెప్పించబడినవి మాత్రమే యూజ్ చేస్తాం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే మరింత మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం నా వీడియోస్ ఫాలో అవ్వండి. Thank you.